సాధక ప్రియులకు శుభోదయం, శుభాశిస్సులు. ఈరోజు అత్యంత ప్రాముఖ్యమైనటువంటి మంత్రాన్ని చెబుతున్నాను. ఈ మంత్రాన్ని ఉపయోగించి చాలా వరకు మా పూర్వీకులు, మా తాతలు మరియు సాధకులు ఎంతోమందిని బాగు చేయడం జరిగింది. ఈ మంత్రం అనేది ఏదో దేవుడు ప్రత్యక్షమై మాట్లాడుతందుకో లేదా మన కోరికలు ఏదో ఉంటే తీర్చుతందుకో ఉపయోగించుకునే మంత్రం కాదు. ఈ మంత్రము చాలా అద్భుతంగా దెయ్యాలు కానీ, గాలులు కానీ, గ్రహాలు బట్టి పీడిస్తున్న, భూతాలు పట్టి పీడిస్తున్న, కాటేరీలు పట్టి పీడిస్తున్న, యోగిమునులు చేసినటువంటి తార్కిక విద్యలు చెడు శక్తిగా తయారై పొలిమేర శక్తిగా మారి పట్టి పీడిస్తున్న, అనుమానంతో, భయముతో, గుబులుతో రోగిగా మారి ఇబ్బంది పడుతున్న వాళ్ళు హాస్పిటల్లోకి వెళితే ఎలాంటి పరీక్షలకు అందనటువంటి జబ్బుతో బాధపడుతున్న వాళ్ళని ఈ మంత్రంతో బాగు చేయవచ్చు. ఇది వందకు రెండు వందల శాతం నిజం. ఎందుకంటే దీంట్లో ఉన్నటువంటి అక్షరాల యొక్క శబ్దము, ఆ శబ్దం నుంచి వచ్చే శక్తి చాలా అద్భుతంగా మరి రోగి యొక్క కర్ణములకు చేరి వారిలో ఉన్నటువంటి ఫోబియాని మొత్తం, అపోహాని మొత్తం తీసేస్తుంది. కనుక దీనిని వాడే విధానం ఉంటుంది. ఆ విధానాన్ని బట్టి మనం చేసుకోవాలి. ఈ మంత్రం వెయ్యి ఎనిమిది సార్లు జపించాలి అని ఉంటుంది గ్రంథాలలో. కానీ మనం ఈ మంత్రానికి సంబంధించిన ఒక యంత్రాన్ని తయారు చేస్తాం కనుక మీకు ఇరవై ఒక్క రోజులల్లో రోజుకు పదకొండు సార్లు చదువుకుంటే సిద్ధిస్తుంది. ఆ తర్వాత రోగికి ఐదు సార్లు మంత్రించి ఊదు పొగ, సాంబ్రాణి పొగ వేయాలి. యాపమండలు తెచ్చి యాపమండలకు మంత్రించి యాపమండలతో దిగదూర్చాలి. కుడివైపు నుంచి మూడు సార్లు, ఎడమవైపు నుంచి మూడు సార్లు, మరియు తల నుంచి అరికాల వరకు మూడు సార్లు, మరియు వెనక నుండి చిన్న మెదడు నుంచి మళ్ళా మడివల వరకు మూడు సార్లు, ఇలా నాలుగు దిక్కుల మూడు మూడు సార్లు దిగదూర్చాలి యాపమండలకు మంత్రించుకుంటా. చాలా అద్భుతంగా రోగి అనేవాడు బాగుపడతాడు. ఈ మంత్రాన్ని నేర్చుకోవాలనుకున్న సాధక ప్రియులు మా దగ్గరికి వస్తే మేము దీని విధి విధానం మొత్తం చెప్పి మరి నేర్పించడం జరుగుతుంది. ప్రతి మంత్రానికి కూడా ఒక శక్తి దేవత, గ్రామశక్తి కానీ దైవశక్తి కానీ ఉంటుంది. కానీ ఈ మంత్రానికి ఏ ఏ దేవత ఫోటో, దేవుడి ఫోటో పెట్టుకొని చేయాలన్న విషయం మరి ఉంటే అది ఉదయం బ్రహ్మగడియలు లేచి మూడు గంటల నుంచి ఐదు గంటల మధ్య లేవాలి. లేచి ఈ మంత్రాన్ని చదివే ముందు ఎర్ర లుంగి, ఎర్ర టవల్ వేసుకోవాలి. మా దగ్గరకు వచ్చినాక మేము మంత్రించి ఇచ్చినటువంటి రుద్రాక్షమాలను ధరించి వేసుకొని సాధన చేసుకోవాలి. ఈ మంత్రానికి మీరు కాళికాదేవి ఫోటో పెట్టుకొని చేసుకోవాలి. ఒకసారి మంత్రం చెప్తా వినండి. ఈ మంత్రాన్ని కానీ మేము గురుకట్నము పదిహేను వేల పదహారు రూపాయలు తీసుకుంటాం. తీసుకొని మంత్రాన్ని ఇవ్వడం జరుగుతుంది. మా దగ్గరకు వచ్చి నేర్చుకోవాలనుకున్న వాళ్ళు ఒకరోజు ముందుగా ఫోన్ చేసి మాకు సంప్రదించి రావాలి. ఈ మంత్రం చదువుతున్నా వినండి. ఓం భగవతి నారే నీరు కడుతూ నాలుగు సముద్రముల కడుతూ నాలుగు సముద్రాల్లో ఉన్న నరలోకం కడుతూ నరలోకంలో ఉండే నాగలోకం కడుతూ నాగలోకంలో ఉండే దేవలోకం కడుతూ దేవలోకంలో ఉండే మహాపురి పట్నం కడుతూ మహాపురి పట్నంలో ఉండే మహాశక్తిని కడుతూ మహాశక్తి దగ్గర ఉండే మొండి చండి శిఖండి రమ్మంటే వచ్చును పొమ్మంటే పోవును విడివిడి నా మంత్రం ప్రారధోలమని మంత్రిస్తూ ఓం ఫిటారి ఓం టకారి ముత్తైదురాల పగవాణ్ణి దాట్లు పోట్లు పారద్రోలమ్మ ఓం మలయాళ శక్తి ఓం ఫట్ స్వహా. ఇది చాలా అద్భుతంగా ఉంటుంది మంత్రం. ఈ మంత్రం నేర్చుకోవాలనుకున్న సాధక ప్రియులు మమ్మల్ని సంప్రదించి వచ్చి నేర్చుకోవాలి. ఓం గురుభ్యో నమః. ఓం నమః శివాయ.